ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి కర్నూలు జిల్లాలో నిర్ఘాంతపోయేటువంటి ఘటన చోటు చేసుకుంది. తాను ప్రేమించినటువంటి ప్రియుడు వేరొక మహిళను వివాహం చేసుకోవడంతో ప్రియుడు చేసినటువంటి పనికి అక్కసుగా ఒక మహిళ ప్రియుడు భార్యకి HIV positive injection ఇవ్వడం రాష్ట్రంలో సంచలనంగా మారింది. గతంలో తెలంగాణకి చెందినటువంటి ఇల్లందులో ఒక యథార్థ ఘటన ఆధారంగా రాజు వెడ్స్ రాంబాయి అనేటువంటి ఒక సినిమా తెరకెక్కడం జరిగింది. ఆ సినీ ఫక్కీలోనే ఆ సినిమాలో తాను ఇష్టపడినటువంటి అబ్బాయిని వివాహం చేసుకోవడానికి అంగీకరించినటువంటి తండ్రి తన కూతురికి HIV positive injection ఇవ్వడం అది అయితే దీంట్లో కొంత భిన్నంగా జరిగింది. ఇది ప్రియుడి భార్య మీద అక్కసుతో ఒక మహిళ ఆవిడికి HIV positive injection ఇవ్వడం కలకలం సృష్టిస్తూ ఉంది. అసలు మనం ఈ ఘటనలో ఏం జరిగిందనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రియుడి భార్యకి HIV injection, కర్నూలులో నిర్ఘాంతపోయే ఘటన, సినిమా సీన్ తలపించేలా నాటకం, స్కూటీని ఢీకొట్టి సహాయం చేస్తున్నట్లుగా డ్రామా, ఇంజెక్షన్ చేసి అక్కడి నుంచి పరారీ, బాధితురాలి ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు, నలుగురు నిందితుల గుర్తింపు, వివరాలు వెల్లడించినటువంటి కర్నూలు డిఎస్పీ. తెలంగాణ రాష్ట్రం ఇల్లందులో జరిగినటువంటి యథార్థ సంఘటన ఆధారంగా ఇటీవల రాజు వెడ్స్ రాంబాయి సినిమా వచ్చింది. తనకు నచ్చిన వ్యక్తిని ప్రేమించిన కోపంతో HIV positive రక్తాన్ని కన్న కుమార్తెకి తండ్రి ఇంజెక్ట్ చేయడం ఈ సినిమా ప్రధాన ఇతివృత్తం. అయితే సరిగ్గా ఇలాంటి సంఘటనే ఒకటి కర్నూలు జిల్లాలో ఇటీవల జరిగింది. అయితే ఇక్కడ ఇంజెక్షన్ చేసినటువంటి వ్యక్తి తండ్రి కాదు, అసూయతో రగిలిపోయినటువంటి ఒక మహిళ ఈ ఘోరానికైతే పాల్పడింది. తాను ప్రేమించినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకుందనేటువంటి అక్కస్తో సాటి మహిళకు HIV రక్తాన్ని ఇంజెక్ట్ చేసింది. సభ్య సమాజం నిర్ఘాంతపోయేలాగా ఉన్నటువంటి ఈ ఘటనకు సంబంధించి వివరాలను శనివారం సాయంత్రం రోజు కర్నూలు డిఎస్పీ ప్రసాద్ గారు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఆయన తెలిపినటువంటి వివరాల ప్రకారంగా ఈ నెల 9వ తేదీన మధ్యాహ్న సమయంలో 3వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ మహిళా డాక్టర్ స్కూటీపై ఇంటికి వెళ్తున్నటువంటి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు మోటార్ సైకిల్పై వచ్చి ఆ వాహనాన్ని అయితే ఢీకొట్టారు. ఆ డాక్టర్ కింద పడిపోవడంతో అక్కడే ఉన్నటువంటి ముగ్గురు మహిళలు ఓ వ్యక్తి సాయం చేసినట్టుగా నటించి ఆటో ఎక్కిస్తామని చెప్పి ఆ సమయంలో ఆ మహిళా డాక్టర్కు ఓ ఇంజెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ మహిళా డాక్టర్ గట్టిగా కేకలు వేయగా వారు అక్కడి నుంచి పారిపోయారు. వెంటనే ఆ వైద్యురాలు భర్తకి సమాచారం ఇచ్చింది. తనపై విష ప్రచారం జరిగిందని భావించి పోలీసులకు కూడా ఆ మహిళ ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు దర్యాప్తుని ప్రారంభించారు. సీసీ కెమెరాలు, సెల్ ఫోన్ టవర్ల లొకేషన్ ఆధారంగా ఆ సమయంలో నలుగురు నిందితులు అక్కడ ఉన్నట్లుగా గుర్తించి వారిని అదుపులోకి తీసుకొని విచారించారు. బీచుపల్లి బోయ వసుంధర అలియాస్ వేదవతి, ఆవిడ కర్నూలు చెందిన ఆవిడ. అలాగే కొంగే జ్యోతి ఆదోని, భూమా జశ్వంత్ మంత్రాలయం, భూమా శృతి మంత్రాలయంను నిందితులుగా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పోలీసుల విచారణలో అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిందితుల్లో వసుంధర అనేటువంటి మహిళ నర్సుగా పనిచేస్తూ ఉంది. ఆమె గతంలో ఓ డాక్టర్ను ప్రేమించింది. అయితే ఆ డాక్టర్ వసుంధరను కాదని వైద్యురాలని పెళ్లి చేసుకున్నాడు. దీంతో వసుంధర తన ప్రియుడిని పెళ్లి చేసుకున్నటువంటి వైద్యురాల మీద ద్వేషం పంచుకుంది. ఆ ద్వేషంతోనే, ఆ అక్కసుతో ఆ వైద్యురాలకి HIV injection చేయాలని ప్లాన్ చేసింది. ఇందుకు ఆమె ఇతరుల సహకారం కూడా తీసుకుంది. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి HIV పేషెంట్ల నుంచి ఇతర నర్సుల సహకారంతో HIV వైరస్తో కూడినటువంటి రక్తాన్ని సేకరించింది. ఆ రక్తాన్ని సదరు వైద్యురాలపై ఇంజెక్షన్ రూపంలో ప్రయోగించింది. నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. HIV పేషెంట్ల రక్తాన్ని ఇచ్చినటువంటి నర్సులపైన కూడా చర్యలు తీసుకుంటామంటూ పోలీసులు అయితే వెల్లడించారు. విలేకరుల సమావేశంలో కర్నూలు 3 టౌన్ సిఐ అయినటువంటి శేషయ్య, అలాగే ఎస్ఐ బాలనరసింహులు, ఆశాలత తదితరులు ఈ ప్రెస్ మీట్లు అయితే పాల్గొనడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే నిజంగా రాజు వెడ్స్ రాంబాయి సినిమాలో అసలు ఒక యథార్థ ఘటన ఆధారంగా సినిమా తెరకెక్కింది. తెలంగాణ ఇల్లందులో జరిగినటువంటి ఒక యథార్థ ఘటన ఆధారంగా ఆ ఘటనని ఇతివృత్తంగా తీసుకుని రాజు వెడ్స్ రాంబాయి సినిమా అయితే రావడం జరిగింది. అయితే అదే తరహాలో ఇప్పుడు ఈ వసుంధర అనేటువంటి నర్సు తను ప్రేమించినటువంటి డాక్టర్ వసుంధరని కాదని మరొక మహిళను వివాహం చేసుకోవడంతో ఆ మహిళ మీద అక్కసుతో వసుంధర నిజంగా నిర్ఘాంతపోయేటువంటి పని అయితే ఆవిడ చేయడం జరిగింది. అసలు ఇది రాష్ట్రంలో కలకలం సృష్టిస్తూ ఉంది. సినిమా చూసి ఇన్స్పైర్ అయిందా లేకపోతే ఎలా ఈవిడ అటువంటి ఆలోచనకు వచ్చిందంటూ కూడా చాలామంది నెటిజన్లు అయితే దీనికి సంబంధించి స్పందిస్తూ ఉన్నారు. నిజంగా ఇదైతే చాలా దురదృష్టకరం. అభంశుభం తెలియనటువంటి ఒక వైద్యురాలు అంటే ఒక మహిళ అక్కసు వల్ల ఈరోజు బలవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. నిజంగా ఇక్కడ ప్రేమించింది డాక్టర్, అలాగే ఆ డాక్టర్ ఈవిడ్ని అంటే నర్సుని వివాహం చేసుకుంటా అని చెప్పి మోసం చేశాడు అన్నట్టుగా ఆ అర్థం వచ్చేలాగా ఆవిడ తన సన్నిహితులతో మాట్లాడినట్లుగా కూడా తెలుస్తుంది. డాక్టర్ని ప్రేమించినటువంటి ఈ సదర్ నర్సు డాక్టర్కి హాని తలపెట్టకుండా డాక్టర్ చేసుకున్నటువంటి భార్యకి హాని తలపెట్టడాన్ని నిజంగా చాలామంది అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే అభంశుభం తెలియనటువంటి ఒక మహిళ ఇప్పుడు HIV injection ఆవిడ రూపంలో బలి కాబోతోంది అంటూ చాలామంది నెటిజన్లు అయితే ఈ పనికి పాల్పడినటువంటి నర్సు మీద మండిపడుతూ ఉన్నారు. Thank you so much.